నమస్తే అందరికీ. కడలి సత్యనారాయణ ఈ టూ డేస్‌లో ట్రోల్ అవుతున్న అమ్మాయి. పాపం ఆ అమ్మాయి గురించి మీకేం తెలుసు? మనిషిని మనిషిలా చూడండి. ఆడది, మగాడు అని తేడా చూయించకండి అని తను పర్టిక్యులర్‌గా మెన్షన్ చేస్తూ ఎన్నో ఇంటర్వ్యూ చేసింది. కానీ ఒక్క ఆడదాని గురించే మీరెందుకు స్టాప్ అయిపోయారు? ఇల్లు లేదు. అది అమ్మిల్లు, నానిల్లు, ఇది మా ఆయన ఇల్లు. కరెక్టే కదా! మీ ఇంట్లో అమ్మ, చెల్లి, వైఫ్ ఇల్లు అడగండి ఒకసారి. ఏ ఇల్లో వాళ్ళకి కూడా ఐడియా ఉంటది. నీ ఇన్‌కమ్ టాక్స్ ప్రాబ్లమ్ వస్తదని ఒక ఆడదాని మీద ఆస్తులేయడం కాదు బ్రో. ఆడదాన్ని ఎలా చూడాలో, పది మందిలో ఎలా ఉంచాలో తెలుసుకోవాలి. అదే కదా అమ్మాయి చెప్పింది. దానికి ఒకడంటాడు, నాకు భార్య పిల్ల పిల్లలు నా వోళ్ళు కాదు. అరే నీ పిల్లలు నీ వోళ్ళని చెప్పుకోవడానికే నీకంత కష్టం ఉందా? అంటే ఎవరికి పుట్టారైతే అని నేను అనను. ఆలోచించు. అంత కఠినంగా మాట్లాడొద్దండి, తప్పది. ఇంకో అండర్వేర్లు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. అంటే మీ సొ- సొసైటీలో నేను చెప్పేది ఏంటంటే, అండర్వేర్లు కూడా కొనుక్కోలేనోడివి నువ్వు ఒక మగాడివా? ఈ సొసైటీ నిన్ను అడిగే క్వశ్చన్. కరెక్టే కదా నీ వే ఆఫ్లో. కానీ తను అలా చెప్పట్లా. ఇద్దరు ఈక్వల్. అబ్బాయి బాధపడగలడు, అమ్మాయి పని చేయగలదు, ఇద్దరు ఈక్వల్ అని చెప్తుంది. అంతేగాని ఆడదాన్ని అణగదొక్కారు, తన బాధని ఎలా బయటికి తీయాలి, ఇలా తను కూడా ముందుండాలి కదా అని తను చెప్పింది. కానీ ఇలా ఆడవాళ్ళని ఎందుకు బ్రో ప్రతిసారి తొక్కేస్తుంటారు? ఎవరో ఒకరు వస్తారు పాపం. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ అమ్మాయి ఆడదానికి ఆడది శత్రువు కాదని చెప్పింది. కానీ నిజంగా శత్రువులు ఎవరు చూడండి, ఫస్ట్ ట్రోల్ చేసింది లేడీసే. మీకు అబ్బాయిలు ఉంటే ఆడపిల్లలు దొరకరని అలా చెప్తున్నారో, లేదంటే మీరు అలా ఫీల్ అవ్వలేదేమో. ఎప్పుడైనా మీ ఇంట్లో కూరగాయలకి డబ్బులు మీ హస్బెండ్ అడగలేదా? అంటే మీరు రిచ్ ఏమో మేడం, that's why. అంటే పేరు మెన్షన్ చేయను నేను ఎవరిని. రిచ్ అయిన వాళ్ళకి అన్నీ ఉంటాయి. ఒక మిడిల్ క్లాస్, లోయర్ క్లాస్ ఆడవాళ్ళకే ఇదన్నీ జరుగుతుంటాయి కాబట్టి అమ్మాయి ఎక్స్ప్రెస్ చేసింది. దాన్ని సమర్థించకపోగా దాంట్లో మైనస్ ఎందుకు ఎతుకుతున్నారు? ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు దాని ముందు వెనక చూసి కదా ట్రోల్ చేయాలి. ఏదైనా ఒక మొక్క ఎదుగుతుంటే దాన్ని అణిచేవాళ్ళు చాలామంది ఉంటారు. పాపం తను. అయినా హ్యాట్స్ ఆఫ్ కడలి.